జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్యయోగము అరవై నాలుగవ అనువాదము. విషయ చింతనే సర్వ అనర్థాలకు మూలమని చెప్పాడు. ఇంకా ఇప్పుడు మోక్ష కారణం చెబుతున్నాడు. రాగద్వేషాలు లేని ఇంద్రియాలను మనస్సును వశంలో ఉంచుకున్నవాడు, ఇంద్రియాలను అదుపులో ఉంచుకొని ప్రవర్తించేవాడు నిర్మల చిత్తాన్ని పొందుతాడు. రాగము ద్వేషము ఇంద్రియాలకు స్వాభావికమైన ప్రవృత్తి. ముముక్షువైన వాడు రాగము ద్వేషము లేక తన వశంలో ఉన్న శ్రోత్రాది ఇంద్రియాలతో తప్పని విషయాలయందు చర్చిస్తూ అంతఃకరణి అదుపులో ఉంచుకొని ప్రసాదం పొందుతాడు. ప్రసాదం అంటే ప్రసన్నత, తవ సత్యత. విధేయాత్మ అన్న చోట ఆత్మ అంటే అంతఃకరణమని అర్థం చెప్పాడు శంకరుడు. అంటే మనసు అదుపులో ఉంచుకొని అని. జై శ్రీరామ్.